Welcome to A R K Telugu News. యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న భారతదేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను ఎగ్జిట్ పోల్స్ ఈరోజు వెలువడుతున్నాయి. పీపుల్ పల్స్ అనే సర్వే సంస్థ బీజేపీ యాభై ఒకటి నుంచి అరవై స్థానాలు, ఆమ్ ఆద్మీ పది నుంచి పంతొమ్మిది, కాంగ్రెస్ సున్నా అని ఇచ్చింది. మ్యాట్రైజ్ అనే సంస్థ బీజేపీ ముప్పై ఐదు నుంచి నలభై, ఆమ్ ఆద్మీ పార్టీ ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు, కాంగ్రెస్ ఒకటి గెలుస్తుందని తెలియజేసింది. చాణక్య స్ట్రాటజీస్ అనే సర్వే సంస్థ బీజేపీ ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు, ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది, కాంగ్రెస్ రెండు నుంచి మూడు గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. పీపుల్ పల్స్ ఇన్సైట్ బీజేపీ నలభై నుంచి నలభై నాలుగు స్థానాలు, ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది స్థానాలు, కాంగ్రెస్ ఒక స్థానం గెలుస్తుందని తెలియజేసింది. పోల్స్ ఆఫ్ పోల్స్ అనే సర్వే సంస్థ బీజేపీ నలభై, ఆమ్ ఆద్మీ పార్టీ ముప్పై, కాంగ్రెస్ సున్నా గెలుస్తుందని తెలియజేసింది. జేపీసీ సర్వే సంస్థ బీజేపీ ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి, కాంగ్రెస్ రెండు సీట్లు గెలుస్తుందని తెలియజేసింది. ఆత్మసాక్షి సర్వే సంస్థ బీజేపీ ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి, ఆమ్ ఆద్మీ ఇరవై ఏడు నుంచి ముప్పై, కాంగ్రెస్ ఒకటి నుంచి మూడు స్థానాలు గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఆంధ్ర కేకే సర్వే బీజేపీ ఇరవై రెండు, ఆమ్ ఆద్మీ పార్టీ ముప్పై తొమ్మిది, కాంగ్రెస్ తొమ్మిది స్థానాలు గెలుస్తుందని కేకే సర్వే తెలియజేసింది. ఢిల్లీ ఎన్నికలపై ప్రస్తుతానికి ఎక్కువ సర్వేలు బీజేపీ గెలుస్తుందని తెలియజేస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.